నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నటువంటి తాజా రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా నిన్నటి వరకు మనం చూస్తే మీ సంగతి తేలుస్తాం, మళ్ళీ అధికారంలోకి వచ్చేది మేమే, ముప్పై ఏళ్ళు మేమే ఏలబోతున్నాం, మీ అందరికీ అట్టున్నర వడ్డిస్తాం అంటూ బీరాలు పలికినటువంటి వైసీపీ నేతలు మరి ఈ రోజున కేసులు నమోదవటం లేదా విచారణకు రమ్మని పిలుస్తా ఉంటే విచారణకు కూడా హాజరు కాకుండా ఒకవైపునేమో బెయిల్ కోసం కోర్టు మెట్లు ఎక్కుతూ ఉన్నారు, ఇంకోవైపున వాటి తీర్పులు రాకముందే ప పరారై అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నటువంటి ఈ పరిణామాలు. కాకాని గోవర్ధన్ రెడ్డిని చూసాం. ఇప్పుడు తాజాగా రాప్తాడులో మరి ఆ హెలికాప్టర్కి సంబంధించి దానిపైన దాడి జరిగింది, విండ్షీల్డ్ మొత్తం డ్యామేజ్ అయింది అని చెప్పి ఆ ఘటనకు సంబంధించిన అంశంలో విచారణకి పిలుద్దాం అని అక్కడ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని పిలిచేందుకు పోలీసులు వెళ్తే ఆయన అజ్ఞాతం, ఆయన ఎక్కడున్నాడు అనేటువంటి విషయం మాకు తెలియదు అని చెప్పి కుటుంబ సభ్యులు చెప్పడం ఎలా చూడాలి సార్ ఈ పరిణామాలు?
ఇప్పుడు వీళ్ళందరూ కాగితం పుల్లండి. ఎలాగంటే మీరు గతంలో మీరు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఏం చేసేవారు అనుకుంటున్నారు? ఇప్పుడు ఏదైనా గొడవ వచ్చిందనుకోండి, వాళ్ళు వెళ్ళి దాడి చేసేవారు ఫస్ట్. ఇప్పుడు చిన్న ఫ్లెక్సీ ఉందనుకోండి, టీడీపీ వాళ్ళు ఏమైనా ఫ్లెక్సీ కడితే వీళ్ళు వెళ్ళి చింపేసేవారు. వాళ్ళు అడ్డుకోవడానికి వస్తే వాళ్ళతో గొడవ జరిగితే పోలీసులు అంకలు దాక్కునేవారు వీళ్ళు వెళ్ళి, వాళ్ళు తిరగబడితే. అన్ని చోట్ల ఇదే జరిగింది. ఇప్పుడు భీమవరంలో లోకేష్ గారి పాదయాత్ర జరిగిందా, ఆ దారిలో రాళ్ళు గరేశారు, వీళ్ళు తిరగబడి ఎర్రగొట్టేశారు వాళ్ళని. పోలీసు వాళ్ళు చేస్తే వీళ్ళ మీద అటాక్ చేశారు. వాళ్ళకి ఆ దమ్ము లేదు. వాళ్ళు వచ్చి కార్యకర్తల నుంచి మొదలు పెడితే నాయకుల వరకు కూడా వాళ్ళు డైరెక్ట్గా అటాక్ ఎప్పుడు చేయలేదు, పోలీసు వాళ్ళు చేత చేయించారు అంతా. వీళ్ళకేమో పోలీసు వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి ఏముంది, వాళ్ళ చట్టం, వీళ్ళు వాళ్ళని కొట్టేస్తారు. కానీ మరి వాళ్ళ చట్టం కదా, అది రాజ్యాంగం చట్టం, వాళ్ళ రాజ్యాంగ రక్షణ ఇవన్నీ ఉన్నాయి కదా. అలాగా వాళ్ళ చోటని దాక్కుని చేశారు ఇప్పుడు కూడా సెకండ్ లాగానే. ఇప్పుడు ఇప్పుడు కూడా అంతే. ఆ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నిజంగా తోపేమో అనుకున్నాను నేను. అంతకుముందు వాళ్ళ తమ్ముడు లోకేష్ని లేపేస్తాను అది ఇది అని చెప్పేసి వార్నింగ్లు ఇచ్చాడు. వీళ్ళు కూడా కేసీట్ లోపల రా లేపెద్దు కానీ రా అని చెప్పి అనకుండా వీళ్ళు ఊరుకున్నారు. ఇక్కడ వీళ్ళది కూడా లోపం ఉంది. కూటమి ప్రభుత్వాన్ని కూడా, ప్రభుత్వం కూడా, ప్రభుత్వం అంటే పార్టీగా కాదు, ఇప్పుడు అలా ఇప్పుడు సుమోటోగా స్వీకరించారు. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిని, ఒక మంత్రిని నేను లేపేస్తాను అన్నప్పుడు వీళ్ళు ఏడు గోళ్ళు గిల్లుకుంటూ ఏడుసిన పప్పు వచ్చి తింటా కూర్చుంటాం ఏంటి వీళ్ళు?
మంత్రి
డిపార్ట్మెంట్లు వ్యవస్థలన్నీ ఏం చేస్తున్నాయి ఏంటి? అబ్బాయి నువ్వు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కల్పిస్తున్నావు, అసలు నువ్వు రా, ఇప్పుడు అదైతే చెయ్యి, మేమే పిలుస్తాం అతన్ని, నీ ఎదురు కూడా పిలుస్తాం, లొకేషన్ లేపేయి అనాలి కదా. అలా అనుకుంటూ ఉంటే మాట్లాడతాడు. పోలీస్ స్టేషన్లో కారు దిగి లకారాలు తిట్టుకుంటా అమ్మ అక్క అనుకుంటా పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. మరి అప్పుడే లోపల పెట్టి కుమ్మేద్దాళ్ళు. అది చూస్తే వేరే వాడు ఎవడైనా సరే మనం కూడా అలా వెళ్ళొచ్చు అనుకుంటాను కూడా. పోలీసుల మీద గౌరవం ఉంటుందా, భయం ఉంటుందా ఎవరికైనా? వాళ్ళు అలా బీరాలు పలికారు. ఇవాళ కట్ చేస్తే మాయం. కాకాని గోవర్ధన్ రెడ్డి అంతే, ఫుల్ ఓవర్ యాక్షన్ చేశాడు. నేను ఎక్కడ పారిపోయాను, నేను ఇక్కడ మా ఇంట్లో ఉన్నాను, హైదరాబాద్ మా ఇంట్లో ఉన్నాను, ఇప్పుడు నేను వస్తున్నాను ఇవాళ అన్నాడు. కట్ చేస్తే మాయం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు, ఆడ చెయ్యని అరాచకమే లేదు, కట్ చేస్తే మాయం. వీళ్ళంతా ఇప్పుడు రేపు జగన్మోహన్ రెడ్డి మీద పెడితే అతను కూడా ఏ అమెరికా దెబ్బ చూస్తాడు. వీళ్ళందరూ కూడా కాగితం పుల్లండి. సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు బెయిల్ వచ్చే వరకు మాయం.
వీళ్ళు కూడా బెయిల్ వచ్చే వరకు ఆగుతారు. ఏటో మరి అర్థం అవుదాం. డిపార్ట్మెంట్లు కూడా నేను అందుకనే చెప్తాను, హితవు చెప్తాం, మేము సూచన చేస్తాం, ఏమన్నా బాబు చూసుకోండి, మీ జగన్ ప్రేమికులు ఎక్కువైపోయారు, వాళ్ళని మీరు సరి చేసుకోకపోతే మీరు వీళ్ళు చేసి మంచి ఉండదండి. వీళ్ళు ఎంత మంచి చేద్దాం అనుకున్నా ఇప్పుడు వీళ్ళు ఎంత మంచి వాళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి అపశకున పక్షిని, అమరావతి వినాశకుడిని, రాష్ట్ర విధ్వంసకారుణ్ణి వాళ్ళు పిలుస్తున్నారు. రండి, ఒక అతనికి ఏ ఏ హోదా ఉందని పిలుస్తారు? అతను ఏంటి సంబంధం? ఒక ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అయినా సరే అతనికి రాష్ట్రంలో గతంలో మా మాజీ ముఖ్యమంత్రి కదా రావయ్య బాబు అని పిలుస్తున్నారు. మరి అతను వెళ్తాడో వెళ్తాడో, నన్ను పిలవద్దు అన్నాడు గతంలో. మరి నేను రాను, నన్ను పిలవద్దు అన్నాడు లాస్ట్ టైం.
అవును, పద్నాలుగు.
పద్నాలుగు ఇప్పుడు ఏమంటాడో చూడాలి. ఏంటండి వెళ్తాడో వెళ్ళడా అని. తన చేతులతో తను నాశనం చేయడు మూడు రాజధానులు అన్నాడు, కానీ అమరావతి కూడా రాజధాని కదా అతను చెప్పిన దాంట్లో. కాబట్టి రావాలి మరి. మరి ఇటువంటి ప్రజలకు ఉపయోగపడేది ప్రజా ఆంధ్రుల ఆత్మగౌరవంతో సంబంధం అది. అది ఎమోషనల్ బాండింగ్ అండి అది అమరావతి అనేటువంటిది. ఎవరికాడు ఏడుపులు ఆడు తెల్లచొక్కా కట్టుకున్నాడు ఏడవకూడదు. అమరావతి అనేటువంటి మన రాజధాని, ఒక చారిత్రక విశిష్టత ఉంది. భారత ఉపఖండాన్ని అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా చేసిన పరిపాలించిన చరిత్ర ఉంది. రాణి రుద్రమదేవి అక్కడ ప్రజా వైద్యశాల ఒక శాసనం ఉంది అక్కడ. ఆచార్య నాగార్జునుడు తిరిగిన నేలది. బౌద్ధం విలసిల్లిన ప్రాంతం, ప్రపంచానికి నాగరికత నేర్పింది. దాన్ని ఆ ఎమోషనల్ బాండింగ్, భావోద్వేగ బంధాన్ని ప్రజలందరినీ కనెక్ట్ చేయాలి ఈ కూటమి ప్రభుత్వం. అంతేకాని లక్ష కోట్లు పెడతాం, రెండు లక్షల కోట్లు పెడతాం అని చెప్పకూడదు. ఎంతైనా పెట్టండి, లక్ష కోట్లు ఏంటి పది లక్షల కోట్లు పడుతుంది, ఎంతైనా పెట్టచ్చు. ఇప్పుడు అది హైదరాబాద్ ఎంత పట్టింది? ప్రారంభమే మీరు కట్టేసి వదిలేస్తామే, తర్వాత అంతు లేకుండా పెరుగుద్ది. విజయవాడ, గుంటూరు, గన్నవరం నుంచి మొదలు పెడితే విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి, వీటి చుట్టూ ఉన్న ప్రాంతం మహానగరం ఏంటి అలా ఒక భారతదేశంలో అన్ని నగరాల కన్నా పెద్ద నగరం కింద ఉంటుంది. ప్రపంచ స్థాయి నగరం అయిపోతుంది, మీకు ఎన్నాళ్ళు పట్టదు. మిగతా వాటికి ఎలా డెవలప్ అవ్వాలా. ఇది ఆల్రెడీ కొంత కొన్ని ప్రాంతాలు డెవలప్ అయి ఉంటే మధ్యలో గ్యాప్లు గ్యాప్ ఫిలప్ అయిపోతాయి. ఎంతసేపు ఇవాళ చూసింది రేపొద్దున మారిపోతుంది వాతావరణం. కాబట్టి ఇక దాని గురించి ఎక్కువ మాట్లాడకూడదు. జగన్మోహన్ రెడ్డి లాంటి వాడిని మీరు ఎక్కువ వాల్యూ ఇవ్వకూడదు, అసలు అటువంటి వాడిని రానివ్వకూడదు, అడుగట్టనివ్వకూడదు. అందులో ఆ పాదం ఇనుప పాదం అండి. వీళ్ళు ఊరికే చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారు కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాళ్ళు ఒక వైరస్ అని చెప్పాను, ఒక చీడ అని చెప్పాను. నిజంగా అది ప్రమాదం. అది నేను ఆయన మీద కోపంతో చెప్పట్లా, మీరు కావాలంటే చూసుకోండి. వాళ్ళ నాన్నగారు చావుతో అతను బయటకు వచ్చాడు. వాళ్ళ నాన్నగారు చావును చూసి చచ్చిపోయిన వాళ్ళని ఓదార్స్తా పార్టీని విస్తరించుకున్నాడు. ఎప్పటికీ కూడా చావులన్నా శవాలన్నా అతనికి అత్యంత ప్రీతి. వాళ్ళ దగ్గరికి వచ్చి నవ్వుతూ సంతోషంగా ఉంటాడు. ఇప్పుడు నిన్న మొన్న పేపర్లో రాశారు, ఇవాళ టీవీలో కూడా చెప్తున్నారు వాళ్ళ వాళ్ళ సొంత మీడియాలో, అనితా గారంట గబగబా పోస్ట్ మార్టం చేయించేశారంట ఈయన వస్తాడని. ఇటు ఈయన పట్టిపోతాడు శవాలు కట్టనే అక్కడ ఉండకుండానే. దాని ఉద్దేశం ఏంటి? వాళ్ళు చెప్పింది అలాగే ఉంది, మేము వచ్చి పట్టిపోతామని వాళ్ళు గబగబా పోస్ట్ మార్టం చేసి అప్ చెప్పేశారు అంటున్నారు.
అంటే శవాలంటే ఎంత ప్రీతో అర్థమవుతుందా? వాళ్ళ బాబాయ్ చచ్చిపోతే సాయంత్రం దాకా దేక్కుంటూ దేక్కుంటూ వెళ్ళాడు. సొంత బాబాయ్ చచ్చిపోతాయి అంటే వాళ్ళే చంపించేశారు కాబట్టి వాళ్ళకి అందరికీ తెలుసు కాబట్టి ఎలా జరిగిందో వెళ్ళాడేమో. అక్కడ అప్పుడు ఎలా చెప్పాడో, ఎన్ని పోట్లు వేసారు, ఎక్కడి నుంచి ఎక్కడ కొట్టారు, ఇప్పుడు అలా చెప్తున్నాడు. గోడలకు కట్టారు, ఎన్ని మీటర్లు అని చెప్తున్నాడు. దీని వెనకాల కూడా వీళ్ళు హ్యాండ్ ఉందేమో అని డౌట్ వస్తుంది. అంటే హ్యాండ్ ఉండే అవకాశం అలాంటి అసంబద్ధ ఆరోపణలు చేయం కానీ మనం నాణ్యత లేని గోడ, నిర్మాణం సక్రమంగా లేదు, పునాది లేదు, ఆ ఇంజనీర్ కాంట్రాక్టర్ పూర్తి స్థాయిలో వై వైఫల్యం, వాళ్ళు క్రిమినల్స్. ఆ ఈవో సెలవు పెట్టి వెళ్ళాడు, అతను ఎవరు సెలవు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, వీళ్ళందరూ నేరస్తులే. వాళ్ళ మీద హత్యానేరం మోపాలి, బాధ్యత లేనితనం మీద.
అంటే ఇప్పుడు మీరు ఏదైతే ప్రస్తావించారో ఆ రకమైనటువంటి ఒక చర్చ కూడా సోషల్ మీడియాలో జరుగుతుంది సార్. అంటే ఆ జ సంఘటన జరిగింది అర్ధరాత్రి సమయంలో జరిగింది. ఆ ఘటన జరిగిన నిమిషాల్లో అటు హోంమంత్రి గారు కావచ్చు, ఇటు ప్రభుత్వం నుంచి ఎవరూ ఇంకా దానిపైన స్పందించలేదు. కానీ ఆ వితిన్ మినిట్స్లోన జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్ నుంచి ట్వీట్ వచ్చేసింది. అంటే ఇది ఎట్లా తెలిసింది, ఇది కూడా ఆయన చేసిన కుట్ర అనే విషయంగా.
అదేనండి, మీకు ఇటువంటి ప్రత్యర్థి మీకు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాల్సిందే. ఇప్పుడు మోడీ గారు కార్యక్రమం ఉంది, ఇలాంటి కార్యక్రమాలు జనాలతో సంబంధించి ఉత్సవాలు జరుగుతాయి, ఊరేగింపులు జరుగుతాయి, పండగలు ఉంటాయి, పబ్బాలు ఉంటాయి, బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి, జనాలు భక్తులు గుమిగూడే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి ప్రదేశాలు, ఇలాంటి సందర్భాల్లో ఇతను ప్రత్యర్థిగా ఉన్నప్పుడు ఒకటికి వంద సార్లు అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు పోలీసు యంత్రాంగం కానీ వీళ్ళందరూ కూడా ఎలా వ్యవహరిస్తారో చూడాలి. మోడీ గారి సభ ఇది ఒక వీళ్ళకి సవాలు. గతంలో చిలకలూరిపేటలో జరిగిన సభను రసాభాస చేశారు జగన్మోహన్ రెడ్డి గోండా గ్యాంగ్ అధికారులు.
అవును,
వాళ్ళందరూ ఇప్పుడు వీఆర్లో పోయారనుకోండి, వాళ్ళ వల్ల అక్కడ తొక్కిసలాట ప్లాన్ చేశారు. వాళ్ళ అంతరాలు చచ్చిపోవాలండి, జన జనాలు చంపేద్దామని చూస్తున్నారు వాళ్ళు, అంతకులండి వాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి. ఇప్పుడు ప్రభుత్వం మారింది, అధికారులు కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టి పనిచేస్తారు అనుకుంటున్నాను. అయినా సరే జగన్ ప్రేమికులు ఉంటారు, చూస్తా చూస్తా అలా వదిలేస్తారు. అది చాలా ఇప్పుడు అందుకనే ఇక్కడ వీళ్ళు జగన్ ప్రేమికులందరినీ కూడా బయట పంపించాలండి, బయట పంపించాలి. లేకపోతే ఇప్పుడు అరెస్టులు అయ్యి వీళ్ళు దొరకరా పట్టుకోవాలనుకుంటే, వీళ్ళు దొరకపోవడం కారణం ఏంటంటే ఎంతో కొంత వాళ్ళు ఒప్పందిస్తారు, మేము వచ్చేస్తున్నాం పారిపోండి అని. మన ఆ అధికారులు ఉండరు అనుకుంటే వేరే చోట తెప్పించుకోవాలి, వేరే రాష్ట్రం రిక్వెస్ట్ కేంద్ర ప్రభుత్వం వెళదే కాబట్టి. కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చేసాం సరిపెట్టుకోండి అంటే కాదు, వాటిని కాపాడుకోవాలంటే వీళ్ళు సరిగ్గా ఉండాలి కదా, ఆ సహకారం కూడా రావాలా. ఈ దొంగల ముఠాన్ని లోపల పెట్టి దాంట్లో కూడా సహకారం ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళ పాత కేసులు పద రెండు వేల పన్నెండు ఆ కేసుల్లో పదహారు నెలల జైల్లో ఉన్న కేసుల గురించి మీరు మీకు ముఖమాటం ఉంటే ఇప్పుడు చేసిన నేరాల కన్నా అవకాశం ఇవ్వాలి. అతను లోపల పెట్టేయడానికి, వాళ్ళ గ్యాంగ్ అందరినీ లోపల పెట్టేయడానికి అవకాశం ఇవ్వాలి. లేదంటే బయటకు వచ్చి ఒకరు మాట మాట్లాడతారు, ఆ పేరు నాని ఆడవాళ్ళని అరెస్ట్ చేయను అంటున్నాడు కదా అని చెప్పేసి వాళ్ళ ఆవిడ పేరు మీద ఉంది కదా అని నన్ను ఏం బేకలేరు అంటున్నాడు. జోగి రమేష్ రెడ్ బుక్ అయితే ఏంటి, ఇంకొక సంవత్సరం పోతే మీ సంగతి చూస్తా ఉంటున్నాడు.
గోరంట్ల మాధవ్.
గోరంట్ల మాధవ్ అయితే నిన్న బెయిల్ మీద వచ్చి మాట్లాడుకోవడం అసలు కండిషన్ బెయిల్, అతను వెంటనే తీసుకోవాలి, మళ్ళీ నువ్వు ఇలా మాట్లాడుకోవడం రమ్మన్నారు జడ్జి గారు అని చెప్పి తీసుకోవాలి. వీళ్ళు ఎందుకంత నిర్లక్ష్యంగా ఉంటున్నారో మేము పదే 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 చెప్తున్నాం. అంటే వాళ్ళకి తెలియదా అని కాదు, వాళ్ళకున్న కార్యక్రమాలు వాళ్ళకున్న గొడవల్లో ఇప్పుడు ఆదమర్చి ఉంటారండి. కొన్నిసార్లు విషయాలు మనం గుర్తు చేయాలి. మనం ఎంతో గుర్తు, ఇంటికాడ నుంచి బయలుదేరితే పెన్ జేబులో పెట్టుకుంటే మర్చిపోతాం, రోజు పెట్టుకునేది కూడా. ఒక్కొక్కసారి మతి మరుపు ఉంటుంది, ఆదమరుపు ఉంటుంది. కాబట్టి మనం గుర్తు చేయాల్సిందే. వాళ్ళకి విసుక్కున్నా మనమే కోపం వచ్చినా సరే ఈ గ్యాంగ్ అందరినీ మీరు జాగ్రత్తగా ఉండాలి. పల్లా కూడా పల్ ఇప్పుడు ఋషికొండ ప్యాలెస్ కట్టినోడు ఇప్పుడు అక్కడ ఉన్నాడు, ఇప్పుడు మన ప్రభుత్వంలో కీలకంగా ఉన్నాడు. ఇప్పుడు ఈ ఇంజనీర్ కూడా, సింహాచలం ఇంజనీర్ కూడా ఋషికొండ ప్యాలెస్ కట్టిన దాంట్లో ఆ ముఠాలో సభ్యుడే. వీళ్ళందరినీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరికన్నా ఎక్కువ తనిఖీ చేయాలి, జేబులు కూడా తనిఖీ చేయాలి వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నప్పుడు. అంత ప్రమాదం వాళ్ళు. వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఇలాగే మాట్లాడతారు, దాక్కుంటారు, సిగ్గులేదు వాళ్ళకి, ప్రగల్భాలు పలుకుతారు. ఇప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ ప్రభుత్వం కూడా ఓవరాక్షన్ చేశారు. ప్రభుత్వం మారినప్పుడు కూడా ఎందుకు మారిపోవాలి? మీరు ఒకటి గమనించండి, మేము చాలా సామాన్యులు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద, అరాచకం మీద మేము బూతులు మాట్లాడలేదు, నిర్భయంగా నిర్మోహమాటంగా వాళ్ళు విమర్శించాం. ఇవాళకి అదే పనిలో ఉంటే ఈ ప్రభుత్వం తప్పు చేత కూడా విమర్శిస్తాం. మరి వాళ్ళు అలా ఎందుకు ఉండలేకపోతున్నారు? వాళ్ళ అనునయుల మధ్య ఏమో పెద్ద తోపు తురుములను మాట్లాడి వాళ్ళని చంపేస్తాం వీళ్ళని చంపేస్తాం అని చెప్పేసి మాట్లాడి ఆ మాట్లాడడం ఎందుకు, ఇప్పుడు దాక్కుండడం ఎందుకు? రేపు జగన్ అయినా అంతే, రోజా గారైనా అంతే, ఎవరైనా అంతే. వీళ్ళందరిలోకి నాకు అమర రాంబాబు నయమనిపిస్తుంది. అతను అతనిలో ఒక అమాయకత్వం ఉంది. అంటే అందరూ చెడ్డవాళ్ళు ఉండరండి, ఇలాంటి వాళ్ళు జతలో ఉండటం వాళ్ళు చెడిపోతారు. రైట్ పర్సన్ రాంగ్ ప్లేస్ అతను.